Hi, praise Lord. Christ centered ఫ్యామిలీలోనికి మరొకసారి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండులో మన ఆదికాండం రెండులో కూడా చదువుతాం. ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి భార్యని హత్తుకోవాలి, వారిద్దరూ ఏక శరీరం అవ్వాలి, ఈ మర్మం గొప్పది అన్నాడు పౌలు గారు. అయితే నా ఆలోచన ఏంటి అంటే, భార్యాభర్తలు ఒక శరీరం అయినప్పుడు మీ వాళ్ళు, మా వాళ్ళు, మీ అమ్మ, మా అమ్మ, మీ నాన్న, నీ డబ్బులు, నా డబ్బులు, మీ బంధువులు, మా బంధువులు, వ్యత్యాసం ఎందుకు వస్తుంది? మీరు ఎప్పుడైనా ఆలోచించండి. మీ మాటల్లో మన వాళ్ళు అని అంటున్నారా? అత్తమ్మ గారు అంటున్నారా? మీ అమ్మ అంటున్నారా? మీ తరపు వాళ్ళు అంటున్నారా? మన వాళ్ళు అంటున్నారా? మాటల్లోనే ఎంతో వ్యత్యాసం, ఎంతో తేడా. మీ బంధువులండి, మీ వాళ్ళు వచ్చిరండి, మా వాళ్ళు వచ్చిరండి, అమ్మాయి మీ తరపునోళ్ళు అనొద్దండి. అలాగా భార్యాభర్తలు వివాహమైన తర్వాత ఒక శరీరం, మన వాళ్ళు ప్రేమగా కలుపుకోవాలి. భార్య వాళ్ళ అమ్మగారు అనుకోండి, అత్తమ్మగారు, తండ్రి అయితే మామగారు, అలా ఉండాలి. మీ నాయన, మీ అమ్మ, మీ తమ్ముడు ఎప్పుడు అట్లా మాట్లాడొద్దండి. అది ఎంత మాత్రం మంచిది కాదు. ఈ ఆలోచన మీరు తీసుకుంటారనుకుంటున్నాను. మీ మాటలు సరిగ్గుంటే అన్నీ సరిగ్గుంటాయి. God bless you.